హైదరాబాద్లోని మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీలో 100 గుండె ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించి ఆ 100 మంది కోలుకున్న పేషెంట్లతో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది హాస్పిటల్ యాజమాన్యం. పేషెంట్ల జీవితాలను దృష్టిలో ఉంచుకొని పేషెంట్ల గుండె ఆరోగ్యంగా ఉండేందుకు బైపాస్ సర్జరీలు చేయకుండా పెరిగిన టెక్నాలజీతో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీల ద్వారా ఛాతీపై 3 ఇంచుల కోతతో విజయవంతంగా ఆపరేషన్లు నిర్వహించేందుకు వీలుగా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక పరికరాలను అందుబాటులో తీసుకువచ్చి గుండె ఆపరేషన్లను సక్సెస్ చేస్తున్నారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ డైరెక్టర్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, నార్త్ హైదరాబాద్ లోనే మొట్టమొదటగా డాక్టర్ హరీష్ బడామి ఆధ్వర్యంలో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీలను మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లోనే తక్కువ రేటుకే చేస్తూ 2 వారాల్లో పేషెంట్లు పూర్తిగా కోలుకునే విధంగా గుండె ఆపరేషన్లను విజయవంతంగా నిర్వహిస్తున్నామని, దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ డాక్టర్ భద్రారెడ్డి మాట్లాడుతూ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో గడిచిన 10 నెలల్లోనే 100 మినిమల్ ఇన్వెసివ్ కార్డియాక్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించామని, రానున్న 3 నెలల్లో రోబోటిక్ సర్జరీలతో అతి తక్కువ టైంలో మెరుగైన సర్జరీలను చేసి అతి తక్కువ టైంలో పేషెంట్లు త్వరగా కోలుకునే విధంగా అధునాతన ఎక్విప్మెంట్ మిషన్ల ఆధారంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
మినిమల్ ఇన్వెసివ్ కార్డియాక్ సర్జరీస్ చేయడం జరిగింది అండర్ మా డాక్టర్ హరీష్ బాదామి గారు. అంటే just within span of 10 months పీరియడ్లోనే, అంటే every month around 10 minimal invasive cardiac surgeries చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు. అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎంత పెద్ద హాస్పిటల్, ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు. సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వెసివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈ రోజు అంటే దగ్గర దగ్గర 50 మంది పేషెంట్స్ తోని ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము. రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ వేరే అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో మెయిన్లీ మంచి టీం ఉన్నది కాబట్టి 100 రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమీడియట్ గానే అచీవ్ చేయగలుగుతాం. సో ఒక పెద్ద టీము, దగ్గర దగ్గర 25 డాక్టర్స్ ఓన్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు. సో 24 అవర్స్ స్టంటింగ్ కానీ, బైపాస్ సర్జరీస్ కానీ, మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ ఇవన్నీ కూడా, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్, ఎన్నో రీప్లేస్మెంట్ సర్జరీస్ ఇక్కడ కంటిన్యూస్ గా ఆరోగ్యశ్రీల ఇన్సూరెన్స్ లో అట్లా అన్ని విధాలుగా పేషెంట్ అఫోర్డబుల్ రేట్ లో, అంటే ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఒక లోయెస్ట్ అఫోర్డబుల్ ప్రైసింగ్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాం. Thank you.
మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో 100 మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ కంప్లీట్ చేసి మనం ఈరోజు 100 సర్జరీస్ కంప్లీట్ చేసినాం. ఇది జస్ట్ మనం మొదలుపెట్టినాం అనుకోండి, 10 మంత్స్లో 100 సర్జరీస్ అంటే మామూలు విషయం కాదు. ఏ పెద్ద హాస్పిటల్లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటివరకు ఆ 10 మంత్స్ స్పాన్లో ఇప్పటివరకు ఎవరితో సాధ్యం కాలేదు సార్ చెప్పినట్టుగా. అదేవిధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికీ, పేదవాళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు. అందరు మల్లారెడ్డి నారాయణ అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్ అంటే మినిమల్ ఇన్వెస్టర్ ఇప్పుడు. సో మన సార్ కానీ లేకపోతే సుధాకర్ సార్ కానీ అదే విధంగా దానికి ఇచ్చేది ఒక స్పెషల్ ఎనస్థేషియా టీమ్ కూడా అదంతా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే ఒక ప్రతి ఒక్కటి ఒక రూమ్స్ కానీ లేకపోతే నర్సెస్ సపోర్ట్ కానీ ప్రతిదీ ఒక మంచి క్వాలిటీతో ఇస్తున్నాము. మీరు కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. సిటీలో ఉండే హాస్పిటల్ కి మన ఈ హాస్పిటల్ కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. సో నేను చెప్పేదని ఇప్పుడు ఓన్లీ ఒక మినిమల్ ఇన్వేసివ్ లో మనం 100 చేసినాం. ఇంకా వచ్చే కొన్ని నెక్స్ట్ 1 ఇయర్ లో 200 కూడా ఇంకా పైన కూడా 250 దాటేస్తామని నేను అనుకుంటున్నాను. ఇది జస్ట్ మనం మొదలు పెట్టినాం అనమాట. అది కాకుండా రోబోటిక్ సర్జరీ కూడా ఇప్పుడు ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అంటే ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్ లో మాత్రమే రోబోటిక్ సర్జరీ ఉంది. ఇది మన ఇంకొక 1 మంత్ లో రోబోటిక్ సర్జరీ ప్రతి ఒక్క క్షేత్రంలో వేరే సర్జరీస్ మన హార్ట్ సర్జరీలో కూడా రోబోటిక్ కానీ లేకపోతే మన కడుపు సర్జరీస్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జరీ కూడా రోబోటిక్ కానీ అంత లివర్ సర్జరీస్ కూడా మన దగ్గర స్టార్ట్ చేస్తాం. ఏదేది ఏ ట్రీట్మెంట్ సిటీ వైపు ఉన్నాయో మనం ఇంత దూరం గచ్చిబౌలి, హైటెక్ సిటీ అటువైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటువైపు అంటే మన ఈ కూకట్పల్లి ఇటువైపు ఒకే ఒక్క హాస్పిటల్లో అన్ని విధంగా అంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ మాత్రమే. ఎందుకంటే మా దగ్గర ఒక టీం ఉంది, మా దగ్గర మొత్తం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ ఉంది. సో మొత్తం మంచి ఓవరాల్ ఒక ఈకో సిస్టమ్ ఉంది కాబట్టి మనం ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం. సో ఈరోజు I'm very proud that Mallareddy Narayana హాస్పిటల్లో మేము జస్ట్ అ వెరీ షార్ట్ time, అంటే 10 నెలల్లో మేము 100 మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము. ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే one of the highest count, అంటే around 10 to 12 minimal invasive surgeries మేము చేయగలుగుతున్నాము. సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు 100 కార్డియాక్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో 10 లేకపోతే 12 మినిమల్ ఇన్వేసివ్ టెక్నిక్లో చేస్తున్నాము. అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్, భద్రారెడ్డి గారు, ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము, it's possible. అంటే ఏ సెంటర్ ఆఫ్ the city కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ చేయగలిగినాం. That's a proud moment. And ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్లో పనిచేసినాను, కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నాలజీ కానీ, ఆ ఇన్స్ట్రుమెంటేషన్, ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఏమంటే పీపుల్కి తెలియదు ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని. ఇది నాకెందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్ పనిచేసినాక ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను. అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం. దీని నుంచి ఏమైతుందంటే ఇంకా advancement, step beyond minimal invasive surgeries. And maybe next year ఈ టైంలో మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను. మేము 100 మినిమం రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము, and then we will be one of the top hospitals in India to achieve this feat. Thank you.